8 సెంటీమీటర్ల భుజం కలిగినటువంటి మూడు సమగణాలను పక్కపక్కన చేర్చినప్పుడు ఏర్పడినటువంటి దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం ఎంత? ఇక్కడ 3 క్యూబ్స్ ఉన్నాయి. మరి ఈ 3 క్యూబ్స్లో కూడా ఒక్కొక్క భుజం పొడవు 8 సెంటీమీటర్లు ఇచ్చిండు, ఒక్కొక్క ఘనం యొక్క భుజం పొడవు 8 సెంటీమీటర్లు ఇచ్చిండు. అటువంటి సమగణాలను మూడింటిని ఒకదాని పక్కన ఒకటి చేర్చినట్లయితే, మరి ఒకసారి గమనించినట్లయితే ఈ విధంగా చేర్చినప్పుడు దాని యొక్క దీర్ఘఘనం ఏర్పడుతుంది. ఈ దీర్ఘఘనం యొక్క మూడు సమగణాలను ఏర్పరచడం వల్ల పొడవు L is equal to 8 మూడుల 24 సెంటీమీటర్లు అవుతుంది. అలాగే వెడల్పు కానీ ఎత్తు కానీ సమగణానికి ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఇక్కడ పొడవు మాత్రమే పెరుగుతుంది. ఎందుకనగా మూడు సమగణాలను ఒకదాని పక్కన ఒకటి చేర్చినప్పుడు పొడవు ఇంక్రీజ్ అవుతుంది, వెడల్పు ఎత్తులో తేడా ఉండదు. ఇప్పుడు అడిగింది దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం. So V is equal to L into B into H, 24 into 8 into 8. So 24 ఎనిమిదిల ఇంటూ చేస్తే 8 నాలుగు 32, 8 రెండుల 16, 19 ఇంటూ 8, 8 రెండుల 16, 8 తొమ్మిదిల 72, 73, 8 ఎక్క 8 15, 1536 ఘనపు సెంటీమీటర్లు లేదా సెంటీమీటర్ క్యూబ్ అవుతుంది.